నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి గ్రహాల సంచారము చాలా విశేషంగా జరుగుతోంది. అయితే మార్చి 15 నుంచి సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తుంటాడు. అయితే ఈ గ్రహాల సంచారము ఒక్కొక్క రాశి ఒక్కొక్క సమయం తీసుకుంటుంది రాశిలోకి రావడానికి. ఇప్పుడు సూర్యుడిని కనుక తీసుకున్నట్టయితే సూర్యుడు ప్రతి నెలకు రాశులు మారిపోతూ ఉంటాడు. అంటే 12 రాశుల్ని 12 అంటే ఒక సంవత్సరంలో చుట్టి వస్తాడనమాట. అయితే ఈ మార్చి 15 నుంచి ఒక నెల రోజుల పాటు సూర్యుడు మీనరాశిలోకి ఉండబోతున్నాడు. అది ఎప్పుడు ప్రవేశం జరుగుతోంది అంటే కనుక మార్చి 15 నుంచి ఏప్రిల్ 15 వరకు. దీనితో పాటు షష్ఠగ్రహ కూటమి కూడా ఇందులోనే జరుగుతోంది కాబట్టి మే 31 వరకు ఈ రవిగ్రహము మీనరాశిలో ఉండే ప్రయత్నం జరుగుతుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో రవికి విశేషమైన అంటే సూర్యగ్రహానికి విశేషమైన ఫలితము అంటే విశేషమైన విశిష్టత కలిగి ఉంది. ఏమిటి అంటే కనుక సూర్యుడు ఇచ్చే ఫలితాలు ఆరోగ్యము, కీర్తి ప్రతిష్టలు, రాజయోగము, దీంతో పాటు శ్రేయస్సును కూడా ఇవ్వబోతుంటాడు. అందుకే రవి గ్రహానికి అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరూ రవికి ప్రార్థన అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడాలు, సూర్యుడికి ఉపవాసాలు చేయడాలు ఇలాంటివి చేస్తే కనుక ఆరోగ్యము, రాజయోగము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఇస్తాడు. అయితే ఇప్పుడు సూర్యుడు సంచారం చేయడం ఒక శుభ ఫలితాలను ఇస్తే, అంటే కొంతమందికి శుభ ఫలితాలను ఇస్తే మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఈ మార్చి 15వ తారీఖున సూర్యుడు మీనరాశిలోకి రావడంతో పాటుగా అద్భుతమైన ఫలితాలను మేషాది ద్వాదశ రాశుల వారికి ఇస్తున్నాడు. అయితే ఈ ఫలితాలను ఇవ్వడంతో పాటు మనకి షష్ఠగ్రహ కూటమి యొక్క ఫలితాలు కూడా ఆయా రాసుల్లో ఏ ఏ స్థానంలో ఉండబోతున్నాయి అంటే స్థానాలు మనకి టోటల్ గా 12 స్థానాలు ఉంటాయి ఒక్కొక్క రాశి చక్రంలో. ఈ రాశి చక్రంలో 12 స్థానాల్లో రకరకాల గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. శుభగ్రహాలు, పాపగ్రహాలు కూడా సంచారం చేస్తూ ఎవరు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అంటే ఎవరి ప్రభావము ఎక్కువగా ఉంటుందో వారు ఆ ఫలితాలను ఇవ్వబోతుంటారు. అయితే ఇప్పుడు మీనరాశిలో మార్చి 15 నుంచి రవి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రవి గ్రహానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, అంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిగతా గ్రహాల యొక్క ప్రభావము తగ్గించి మీనరాశిలో ఉండేది వారి దగ్గర నుంచి 12 రాశులకు కూడా ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అంటే అందరికీ ఓవరాల్ గా అధికారాలను ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు, శ్రేయస్సు అంటే క్షేమాన్ని కూడా చూస్తాడు. అయితే ఈ ఫలితాలు ఎక్కువగా 4 రాసుల వాళ్ళకి, అంటే 12 రాసులకి ఉంటుంది, కానీ విశేషంగా కొన్ని రాసులకు మాత్రము ఆ ఫలితాలు ఇస్తున్నాడు. ముందుగా ఆ ఫలితాల జాబితాలోకి వెళ్లే రాశి తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారిలో ఉద్యోగస్తులకు ఫలితాలు అంటే ప్రతిదీ ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగాలు పోయే పరిస్థితి, ఆటంకాలు వచ్చే పరిస్థితి, బాధ్యత సక్రమంగా నిర్వర్తించలేకపోవడం వల్ల మిమ్మల్ని తీసేసే పరిస్థితి. కొంతమందికి మీరు గతంలో ఏవైనా తప్పిదాలు చేసి ఉంటే ఆ తప్పిదాలకు ఈ రోజు ఉద్యోగం అంటే ఈ సమయంలో ఉద్యోగం లాస్ అయ్యే పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు, పారిశ్రామిక రంగంలో ఉన్న అందరికీ కూడా అనుకోని ఖర్చులు వస్తాయి. ఎక్స్పాన్షన్ లో కానీ అది వృధా ఖర్చులు అన్నమాట. మీరు ఊరికూరికనే అనవసరమైన ఖర్చులు పెట్టే పరిస్థితి. లాభ నష్టాలు అంటే ఈ రెండు సమంగా కన్నా నష్టాలు ఎక్కువ వచ్చే అవకాశం గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో కలహాలు, వివాదాలు, ప్రమాదాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. మానసిక ఒత్తిడి ఎక్కువగా అవుతుంది. బంధుమిత్రులతో విరోధం కలుగుతుంది. దూరం అయ్యే పరిస్థితి కూడా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే విద్యార్థులకు ఎక్కువ కృషి చేస్తేనే తప్ప ఫలితం వచ్చే అవకాశం కనపట్టలేదు. అనుకున్న ఫలితాలు మీరు అనుకున్న సమయంలో నెరవేర్చలేకపోవచ్చు. అంటే లాస్ట్ డేట్ వరకు మీరు వృధాగా టైం వేస్ట్ చేయడము, లాస్ట్ డేట్ సమయంలో ఆ సమయానికి పూర్తి చేయలేకపోవడం వల్ల అవకాశాలన్నీ పోయే పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి విద్యార్థులకి ఎలాంటి నెగ్లిజెన్సీ ఉంటుందంటే, ఇంకా 15 రోజులు ఉంది కదా, ఇంకా వారం రోజులు ఉంది కదా అని సమయాన్ని వృధా చేసి ఆ లాస్ట్ డేటు అనే దానికి లాస్ట్ మినిట్లో ప్రయత్నం చేయడం వల్ల అది సమయానికి అవ్వకపోవడం వల్ల మీరు మంచి మంచి అవకాశాలను పోగొట్టుకుంటారు. జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే విపరీతమైన అలసట కనిపిస్తోంది. నిద్రలేమి వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే నిరుత్సాహం కనబడుతోంది. అంటే సినిమా రంగం వారికి, రాజకీయ రంగం వారికి కూడా అవకాశాలు రావు. ఉన్న అవకాశాలు నిలబెట్టుకోవడం కష్టము. కొంతమందికి పదవులు పోవడము, కొంతమందికి ఛాన్సులు కూడా దగ్గర దాకా వచ్చి సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి మీ దాకా రావడము, పక్క వాళ్ళు తీసుకోవడము, ఇలాంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నిరాశ చెందకండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు: మంగళవారం నాడు హనుమంతుని పూజ చేయండి. హనుమాన్ చాలీసాని 3 సార్లు చదివే ప్రయత్నం చేసుకోండి. పాలు, నీళ్లను దానంగా ఇవ్వండి. నీళ్లను ఎలా దానంగా ఇవ్వాలి అనే సందేహం మీకు రావచ్చు. నీళ్ల బాటిల్స్ కానీ ఎవరికైనా దానంగా ఇచ్చినట్టయితే చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. పాలు అంటే పాల ప్యాకెట్లను దానం చేయడం కానీ, పాల సంబంధిత వస్తువులు దానం చేయడం కానీ చేసినా కానీ మంచి ఫలితాలు వస్తాయి. ఉపవాసాన్ని తప్పనిసరిగా పాటించుకునే ప్రయత్నం చేయండి. వీటితో పాటు నేను మంత్రాలు, దానాలు కూడా చెప్పబోతున్నాను. ఆ మంత్రాలు, దానాలను కూడా మీకు ఉపయోగపడేటట్టుగా ఉంటాయి. పాటించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి.
ముందుగా మంత్రాలలో రవి మంత్రము, కేతు మంత్రము రెండు ఇస్తాను. రవి మంత్రము ఓం ఘృణి సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. తరువాత కేతు మంత్రము ఓం కేతవే నమః, చాలా చిన్ని మంత్రము. దీన్ని ప్రతి మంగళవారము 21 సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి. అయితే మీకు చెప్పదగిన దానాలు ఎండుమిరపకాయలు, నువ్వులు ఎవరైనా పేదవాళ్ళకి దానంగా ఇచ్చుకోండి. అయితే తప్పనిసరిగా మీ పేరు మీద శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోండి. ఇవి ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారాలు, మంత్రాలు, దానాలు. నమస్తే. తరువాత ఓవరాల్గా ప్రత్యేకంగా సూచనలు అంటే అన్ని 12 రాశుల వారికి చెప్పదగిన సూచనలు ఏంటంటే, ప్రతి రాశి వారు తప్పనిసరిగా ఆదిత్య హృదయం పఠించండి. రెండోది, గురువారం రోజు పసుపుని దానంగా ఇవ్వండి. శనివారం రోజు నువ్వుల నూనె దీపం పెట్టడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మూడవది, గోసేవ, అన్నదానము, నీళ్లను దానంగా ఇచ్చినట్టయితే మహాఫలితాన్ని పొందే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ మంత్రాలు, దానాలు పాటించడం ద్వారా మీరు ఈ రవి మీన సంక్రమణంలో విశేషమైన శుభ ఫలితాలను పొందే అవకాశం గోచరిస్తోంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే. ఇప్పుడు మనకి గ్రహాల సంచారము చాలా విశేషంగా జరుగుతోంది. అయితే మార్చి 15 నుంచి సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తుంటాడు. అయితే ఈ గ్రహాల సంచారము ఒక్కొక్క రాశి ఒక్కొక్క సమయం తీసుకుంటుంది రాశిలోకి రావడానికి. ఇప్పుడు సూర్యుడిని కనుక తీసుకున్నట్టయితే సూర్యుడు ప్రతి నెలకు రాశులు మారిపోతూ ఉంటాడు. అంటే 12 రాశుల్ని 12 అంటే ఒక సంవత్సరంలో చుట్టి వస్తాడనమాట. అయితే ఈ మార్చి 15 నుంచి ఒక నెల రోజుల పాటు సూర్యుడు మీనరాశిలోకి ఉండబోతున్నాడు. అది ఎప్పుడు ప్రవేశం జరుగుతోంది అంటే కనుక మార్చి 15 నుంచి ఏప్రిల్ 15 వరకు. దీనితో పాటు షష్ఠగ్రహ కూటమి కూడా ఇందులోనే జరుగుతోంది కాబట్టి మే 31 వరకు ఈ రవిగ్రహము మీనరాశిలో ఉండే ప్రయత్నం జరుగుతుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో రవికి విశేషమైన అంటే సూర్యగ్రహానికి విశేషమైన ఫలితము అంటే విశేషమైన విశిష్టత కలిగి ఉంది. ఏమిటి అంటే కనుక సూర్యుడు ఇచ్చే ఫలితాలు ఆరోగ్యము, కీర్తి ప్రతిష్టలు, రాజయోగము, దీంతో పాటు శ్రేయస్సును కూడా ఇవ్వబోతుంటాడు. అందుకే రవి గ్రహానికి అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరూ రవికి ప్రార్థన అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడాలు, సూర్యుడికి ఉపవాసాలు చేయడాలు ఇలాంటివి చేస్తే కనుక ఆరోగ్యము, రాజయోగము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఇస్తాడు. అయితే ఇప్పుడు సూర్యుడు సంచారం చేయడం ఒక శుభ ఫలితాలను ఇస్తే, అంటే కొంతమందికి శుభ ఫలితాలను ఇస్తే మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఈ మార్చి 15వ తారీఖున సూర్యుడు మీనరాశిలోకి రావడంతో పాటుగా అద్భుతమైన ఫలితాలను మేషాది ద్వాదశ రాశుల వారికి ఇస్తున్నాడు. అయితే ఈ ఫలితాలను ఇవ్వడంతో పాటు మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఫలితాలు కూడా ఆయా రాసుల్లో ఏ ఏ స్థానంలో ఉండబోతున్నాయి అంటే స్థానాలు మనకి టోటల్ గా 12 స్థానాలు ఉంటాయి ఒక్కొక్క రాశి చక్రంలో. ఈ రాశి చక్రంలో 12 స్థానాల్లో రకరకాల గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. శుభగ్రహాలు, పాపగ్రహాలు కూడా సంచారం చేస్తూ ఎవరు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అంటే ఎవరి ప్రభావము ఎక్కువగా ఉంటుందో వారు ఆ ఫలితాలను ఇవ్వబోతుంటారు. అయితే ఇప్పుడు మీనరాశిలో మార్చి 15 నుంచి రవి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రవి గ్రహానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, అంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిగతా గ్రహాల యొక్క ప్రభావము తగ్గించి మీనరాశిలో ఉండేది వారి దగ్గర నుంచి 12 రాశులకు కూడా ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అంటే అందరికీ ఓవరాల్ గా అధికారాలను ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు, శ్రేయస్సు అంటే క్షేమాన్ని కూడా చూస్తాడు. అయితే ఈ ఫలితాలు ఎక్కువగా 4 రాసుల వాళ్ళకి అంటే 12 రాసులకి ఉంటుంది, కానీ విశేషంగా కొన్ని రాసులకు మాత్రము ఆ ఫలితాలు ఇస్తున్నాడు. ముందుగా ఆ ఫలితాల జాబితాలోకి వెళ్లే రాశి